నిజంగా రేవంత్ రెడ్డి ఏదైతే కోచింగ్ సెంటర్లు డిఎస్సి వాయిదా పడితే కోచింగ్ సెంటర్లకు 100 కోట్లు కొల్లగొడతారని రేవంత్ రెడ్డి అన్న మాటకి ఎట్లా చూస్తారు? ఇంకోటి ఏంటంటే ఏదైతే రేవంత్ రెడ్డి అన్న మాటకు కోచింగ్ సెంటర్ నడుపుతున్న ఒక వ్యక్తి రియాజ్ అనే వ్యక్తికి కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రంథాలయానికి సంబంధించిన ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది, చైర్మన్ పోస్టు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటోడే ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆయన చేతుల్నే తెలంగాణ రాష్ట్ర పరిపాలన ఉన్నది. ఆయన కింద మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ మొత్తం ఉన్నది. ఓ గంట సేపు ఆయనది కాదనుకుంటే ఆర్టీసీ క్రాస్ రోడ్డు పోతే కోచింగ్ సెంటర్లు ఏంది, ఎన్ని అడ్మిషన్లు అవుతున్నాయి, ఎంతమంది విద్యార్థులు ఫీజులు కడతారు, ఎంతమంది జాయిన్ అవుతారు, ఎన్ని లాభాలు వస్తారు, వాళ్ళు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, ఏం చేస్తున్నారు అనేది ఎంత ఓ గంట సేపే కదా పని. ఆయన చేతుల్లో పోయి చూడమనూరు. ఆయన దగ్గర ఉన్న రియాజ్ మరి ఎన్ని వందల కోట్లు సంపాదించుండో ఆయన కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఈరోజు రియాజ్ అనేటైనా మౌనంగా ఉన్నా లేకపోతే రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నా జరగబోయే విపత్తు ఏంటంటే వాళ్ళ తప్పును ఏంది అంటే వాళ్ళకి 100 కోట్లు వస్తానే నాకేడత్తలేవన్న బాధ ఉన్నదేమో, మరి మనకేం తెలుసు. అట్లా బెదిరించి ఆ కోచింగ్ సెంటర్లో ఉంది మేము మూపిస్తాంరా బాబు, లేకపోతే మీకు ఆ పర్మిషన్ లేవు ఈ పర్మిషన్ లేదని ఏమన్నా అని వాళ్ళని బెదిరించి ఆ 100 కోట్ల వాటా అడుగుతాండేమో, ఎవరో తెలుసు. 100 కోట్లు అనే మాధ్యమం మాత్రమే తెర మీదకి వస్తే ఆయన దగ్గరే కదా ప్రభుత్వం ఉంది, మన చేతిలో లేదు కదా.
అంటే ఈ సమస్య కేవలం నిరుద్యోగ సమస్యను ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఇచ్చిన 6 గ్యారంటీల్ని తప్పుతో పట్టించడానికి ఈ దాడులు అనుకోవచ్చా?
అట్లేం ఉండదు. ఇక్కడ నిరుద్యోగుల సమస్య ఇక్కడ ఏంది, ఓ తెలంగాణ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఇతరత్ర పార్టీల జెండాలు నీకు ఎక్కడ కనవలే. ఆందోళన మొత్తం చూసినా కూడా వాళ్ళు సొంత ఎజెండా వచ్చారు. నిరుద్యోగులైనా నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైనా వాళ్ళందరూ సొంతంగా వచ్చారు. ఎందుకంటే గర్భిణీతో ఉన్న మహిళ సిటీ కాలేజ్ గ్రౌండ్లో ఉన్న పిల్లలతో ఉన్న పరిస్థితి, దాంతోపాటు ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతం ఖమ్మం పరిసర ప్రాంతాల నుండి, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల నుండి, నిజామాబాద్ నుంచి అక్కడికి వచ్చిళ్ళు. వాళ్ళ డిమాండ్ ఏంటంటే కాస్త సమయం ఇస్తే మేము చదువుకుంటాం, మినీ వద్దు మెగా డిఎస్సి కావాలి. ఆ 15,000 12,000 పోస్టులు అప్పుడే కేసీఆర్ ఇస్తా అన్నాడు, 26,000 22,000 పైచిలకు పోస్టులు ఇవ్వాలని వాళ్ళు పంచాయతీ పెడుతున్నారు.
మొన్న అయితే సిటీ కాలేజ్ నుంచి ఓయూ కాలేజ్ వరకు మిడ్ నైట్ అదే క్యాంపస్ లో కొన్ని ధర్నాలు నిరసన తెలపడం జరిగింది ఈ విద్యార్థులే.
అవును, ఖచ్చితంగా తెలుపుతారండి. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం. ఇక్కడ ఏంది ఆయనే చెప్పిండు, మీరు ధర్నాలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు, మీరు ఏం చేసుకున్నా నడుస్తుందని చెప్పిండు. కానీ ఇలా ఆయన చేసేది ఏంది అంటే ధర్నాలు రాస్తారోకోలు కాదు, ఎక్కడి పోయినా ఏమైనా ఒకటే అంశం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అణిచివేసే ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ యువతకు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు తప్ప రేవంత్ రెడ్డి హక్కుల కోసం రేవంత్ రెడ్డి కోసం అయితే చేస్తలేరు కదా. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తారు, దాంట్లో తప్పే ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. రేపు పొద్దుగాల నిన్న నిరసన దీక్ష చేసిన ఎందుకు మా జర్నలిస్టులు అందరూ ఇగో గిట్లా కొట్టిన తర్వాత గట్ల లాక్కెళ్ళిన తర్వాత మేము ఏం చేస్తాం? ఎందుకు మనం ఖాళీగా ఉంటాం? మనం ఏమైనా గాజులు పెట్టుకోం, మనం కూడా చేస్తాం.